ధ్రువంతే ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ని అభినందిస్తున్న దృశ్యాలను చూస్తున్నాం. అలాగే జనసేనకు సంబంధించిన చాలామంది నేతలు పవన్ కళ్యాణ్కి బాధ్యతల స్వీకరణ అనంతరం అభినందనలు తెలుపుతున్న దృశ్యాలవి. ప్రతి ఒక్కరూ కూడా సత్కరిస్తూ జ్ఞాపికలు అందిస్తూ ఆయనకు శుభాకాంక్షలు చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించి ఆ తర్వాత పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత కొన్ని దస్త్రాలపై ఆయన సంతకాలు కూడా చేశారు. ఆ తర్వాత వివిధ శాఖల అధికారులు అలాగే జనసేనకు సంబంధించిన నేతలు ఆయనకు శుభాకాంక్షలు, అభినందనలు చెప్తోన్న దృశ్యాల్ని లైవ్లో అమరావతి నుంచి లైవ్లో చూస్తున్నాం.
జనసేన నేతలు పవన్ కళ్యాణ్ని అభినందిస్తున్న దృశ్యాలు, శుభాకాంక్షలు చెప్తున్న దృశ్యాల్ని చూస్తున్నాము. జనసేనలో నెంబర్ టూగా ఉన్న నాదెండ్ల మనోహర్, మరో మంత్రి నాదెండ్ల మనోహర్, అలాగే ఇంకొక మంత్రి కందుల దుర్గేష్ కూడా పవన్ కళ్యాణ్ని అభినందించారు. ఇంకా జనసేనకు సంబంధించిన నేతలు, అలాగే వివిధ శాఖల అధికారులు కూడా పవన్ కళ్యాణ్కి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతోన్న దృశ్యాలను చూస్తున్నాము. ఉప ముఖ్యమంత్రిగా అలాగే వివిధ శాఖల మంత్రులుగా ప్రమాణ స్వీకారం అనంతరం, బాధ్యతల స్వీకరణ అనంతరం వివిధ ఫైల్స్పై ఆయన సంతకాలు కూడా చేశారు. ఆ తర్వాత శాఖల అధికారులతోటి, జనసేన నేతలతోటి, కొంతమంది ముఖ్య అనుచరులతోటి ఆయన తన ఆఫీసులో ఈ హ్యాపీ మూమెంట్ని షేర్ చేసుకుంటున్న దృశ్యాలను చూస్తున్నాము. Now it's official. ఇన్నాళ్ళు అభిమానులకు పవర్ స్టార్గా, తన కార్యకర్తలకు జనసేన అధినేతగానే పాపులర్ అయిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఉప ముఖ్యమంత్రి, అలాగే వివిధ శాఖలకు మంత్రి కూడా. ఈ నెల పన్నెండవ తేదీన పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇవాళ డిప్యూటీ సీఎం హోదాలో తన శాఖల బాధ్యతల్ని స్వీకరించారు. క్యాంపు ఆఫీసులో సరిగ్గా మార్నింగ్ పది గంటల నలభై ఏడు నిమిషాలకు బాధ్యతల్ని స్వీకరించారు పవన్ కళ్యాణ్. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటిపారుదల, అలాగే పర్యావరణం, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రులుగా బాధ్యతల్ని స్వీకరించారు పవన్ కళ్యాణ్. పవన్కు ఇంద్రకీలాద్రి దేవస్థానానికి చెందిన వేద పండితులు ఆశీర్వచనం అందించారు. ఆ దృశ్యాలు కూడా చూస్తున్నాము. బాధ్యతలు స్వీకరించగానే పలు దస్త్రాల మీద, ఫైళ్ల మీద ఆయన సంతకాలు కూడా చేశారు. ఆ సైన్ చేసేటప్పుడు గమనించవచ్చు. సో అక్కడున్న అధికారులను ఆ ఫైల్కి సంబంధించిన డీటెయిల్స్ అడిగి సంతకం చేశారు. అలాగే తన పర్సనల్ డైరీ కూడా ఒకటి బయటకు తీసి దాంట్లో కూడా ఏదో నోట్ చేసుకుని ఆ తర్వాత ఆయన ఆ ఫైల్స్పై సంతకాలు చేశారు. సో మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్కు జనసేన నుంచి, టీడీపీ నుంచి, అలాగే వివిధ శాఖల అధికారుల నుంచి అభినందనలు వెల్లువెత్తుతోన్న దృశ్యాలను చూస్తున్నాము. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, జనసేన నేత కొత్తపల్లి సుబ్బారాయుడు, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, అరణి శ్రీనివాస్, ఇంకా ఇతరత్ర జనసేన నుంచి గెలుపొందిన ఎమ్మెల్యేలు, అక్కడ అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేలంతా కూడా పవన్కు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపేందుకు అక్కడికి వచ్చారు. సో ఆ దృశ్యాలు లైవ్లో చూస్తున్నాము. సో విజయవాడ నుంచి, ఇంద్రకీలాద్రి నుంచి వచ్చిన పలు వేద పండితులు, అలాగే వివిధ ఆలయాల నుంచి వచ్చిన మరికొంతమంది పండితులు పవన్కు ఆశీర్వచనాలు అందించారు, పవిత్రమాల వేశారు, అలాగే ఒక రుద్రాక్షమాలను ఇచ్చారు, ఆయనతో జపం చేయించారు, మంత్రాల్ని పఠింపజేశారు. ఆ తర్వాతే ఆయన బాధ్యతల్ని స్వీకరించారు, సంతకం చేసి ఆ తర్వాత కొన్ని ఫైల్స్ మీద సైన్ కూడా చేశారు. సో వివిధ శాఖల అధికారులు, ఎంప్లాయీస్ కూడా ప్రస్తుతం పవన్ని అభినందిస్తున్న దృశ్యాల్ని ఆయన క్యాంప్ కార్యాలయంలో మనం చూస్తూ ఉన్నాం.